అందరికీ యాషువ మెస్సియ నామం పేరిట షలోం. నేటి జీవవాక్య సందేశం: పరిశుద్ధుని ప్రేమకై పరితపించిన పాపాత్మురాలైన స్త్రీ. నిన్నటి దినమున ఆ స్త్రీ యొక్క 5 లక్షణాలను గురించి ధ్యానించుకున్నాం. ఇవాళ మిగిలిన లక్షణములను ధ్యానించుకుందాం. ఆరవదిగా ఆమె యాషువ పాదములను కన్నీటితో తడిపిన స్త్రీ. ఆమె వలె మనము దీనులమై ఉండాలి. ఎందుకంటే ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అని మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనంలో వ్రాయబడి ఉంది. ఏడవదిగా ఆమె యాషువ పాదములను తల వెంట్రుకలతో తుడిచిన స్త్రీ. ప్రియమైన వారులారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటివాని ఎడల దీనమనస్సు అను వస్త్రమును ధరించుకుని మిమ్మను అలంకరించుకొనుడి. యావే అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. యావే తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడని కేఫా గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో వ్రాయబడి ఉంది. ఎనిమిదవదిగా ఆమె యాషువా పాదములను ముద్దు పెట్టుకున్న స్త్రీ. ప్రియమైన పరమతండ్రి పిల్లలారా, ఆమె వలె మనము కూడా మెస్సియ పాదములను ముద్దు పెట్టుకోవాలి, అనగా విరిగి నలిగిన మనసు గలవారంగా జీవించాలి అని పరిశుద్ధ గ్రంథం చెప్తోంది. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానిని నేను దృష్టించుచున్నాను అని యెషయా గ్రంథం 66వ అధ్యాయం 2వ వచనంలో వ్రాయబడి ఉంది. తొమ్మిదవదిగా ఆమె యాషువా పాదములకు అత్తరు పూసిన స్త్రీ. ప్రియులారా, ఆమె వలె మనము కూడా మన హృదయం అనేది అత్తరు బుడ్డిలో ఉన్న అత్తరును ఆయన పాదాలకు పూయాలి, అనగా పరిశుద్ధమైన పశ్చాత్తాపమనే సువాసన గల అత్తరును పూయాలి. విరిగిన మనస్సే యావేకి ఇష్టమైన బలులు. యావే విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయువని 51వ కీర్తన 7వ వచనంలో వ్రాయబడి ఉంది. కాబట్టి నీ హృదయంలో నుండి నిజమైన పశ్చాత్తాపము ద్వారా వచ్చే సువాసన గల ఆత్మరక్షణ అనే అత్తరును ఆయన పాదాలకు పూయాలి. అప్పుడే నీవు పరిశుద్ధునిగా మార్చబడతావు. విలువైన అత్తరును ఆయనకు సమర్పించాలి. నీకు ఏమేమి విలువైనవిగా ఉన్నవో వాటిని అన్నిటినీ ఆయన పాదాల వద్ద వదిలిపెట్టి నిజమైన నిత్య జీవము కొరకు ముందుకు వెళ్ళాలి. పదవదిగా ఆమె యాషువా వద్ద ఏడ్చుచుండెను. ప్రియులారా, పసిపిల్లలు తన తండ్రి లేదా తన తల్లి వద్ద ఏడ్చుచూ ఉంటే వారి హృదయం ఎలా తల్లడిల్లిపోతుందో అలాగే మనము కూడా మన పాపముల నిమిత్తం మన రక్షకుడి దగ్గర కన్నీరు విడిచినట్లయితే ఆయన మన దుఃఖమును సంతోషంగా మారుస్తారు అని పరిశుద్ధ గ్రంథం చెప్తోంది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అని మత్తయి సువార్త 5వ అధ్యాయం 4వ వచనంలో వ్రాయబడి ఉంది. వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. వారి తొట్రిల్లకుండా చక్కగా పోవు బాటను నీళ్ల కాలువల యొద్ద వారిని నడిపింతును. ఇశ్రాయేలునకు నేను తండ్రిని కానా? ఎఫ్రాయిము నా జ్యేష్ఠ కుమారుడు కాడా? యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 9వ వచనంలో వ్రాయబడి ఉంది. ఆమె చేసిన కార్యమును గూర్చి యాషువా గారు చెప్పిన మాటలను చూద్దాం. లూకా సువార్త 7వ అధ్యాయం 44వ వచనం నుండి 50 వచనములు. ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లనెను, ఈ స్త్రీని చూచుచున్నావే, నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళేయలేదు, కానీ ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచెను. నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు, కానీ నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములను ముద్దు పెట్టుకొనుట మానలేదు. నీవు నూనెతో నా తల అంటలేదు, కానీ ఈమె నా పాదములకు అత్తరు పూసెను. ఆమె విస్తారముగా ప్రేమించెను కనుక ఆమె యొక్క విస్తారమైన పాపములు క్షమింపబడినని నీతో చెప్పుచున్నాను. నీ పాపములు క్షమింపబడి ఉన్నవని ఆమెతో అనెను. అందుకైన, నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానవే వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను. సర్వాధికారి ద్వారా సాక్ష్యం పొందిన స్త్రీ ఆమె. మనము ఆయన గూర్చి చాలాసార్లు సాక్ష్యం ఇస్తుంటాం, కానీ ఆయన మన గూర్చి సాక్ష్యం ఇవ్వాలి. ఈమె పాపాత్మురాలైన స్త్రీయే, కానీ ఆమెను గూర్చి మెస్సీ గారు మంచి సాక్ష్యం చెప్పారు. ప్రార్థన. యాషువా, ఆ స్త్రీ ఏలాగు మిమ్మల్ని విస్తారంగా ప్రేమించి తన విస్తారమైన పాపములకు క్షమాపణ పొందిందో, మేము కూడా మా జీవితాల్లో మొదటి స్థానం మీకు ఇచ్చి మీకు విధేయత కలిగి లోబడి మిమ్మల్ని ఎక్కువగా ప్రేమించే వారంగా ఉండి మా యొక్క పాపములకు క్షమాపణ పొందుకొని ఆమె వలె మేము కూడా మీ చేత మంచి సాక్ష్యం పొందేవారంగా ఉండడానికి సహాయము చేయమని మా రక్షకుడైన యాషువా మెస్సియ నామం బట్టి ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్. అందరికీ యాషువా మెస్సియ నామం పేరిట shalom.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.